పెనుమాక పింఛన్ల పంపిణీ కార్యక్రమం తర్వాత పక్కనే ఉన్న ఓ దుకాణంలో మంత్రి లోకేష్ బోణీ చేశారు. దుకాణం యజమాని వినతి మేరకు రాజధాని సూపర్ మార్కెట్ను లోకేష్ సందర్శించారు. ఓ పెన్ను తీసుకొని ఐదు వందల రూపాయలు ఇచ్చారు. లోకేష్ స్వయంగా వచ్చి బోణీ చేయడం పట్ల దుకాణదారులు హర్షం వ్యక్తం చేశారు.
నారా లోకేష్ గారు మా షాప్ దగ్గరకు వచ్చి నేను పిలిచిన వెంటనే వచ్చిన మనస్తత్వాన్ని బట్టి చాలా సంతోషం అండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన మాట తప్పే వ్యక్తులు కాదు. ఎవరు పిలిచినా కూడా ఆదరించి మా చిన్న షాప్లోకి అడుగుపెట్టి ఈరోజు మాకు బోణిగా ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చారు. కనీసం ఏం తీసుకోలేదు, మేము ఇచ్చిన పెన్ను తప్ప ఏం తీసుకోలేదండి. చాలా సంతోషంగా ఉంది మాకు ఈరోజు, చాలా పండగ వాతావరణం అండి. రాజధాని అవ్వాలని కూడా మేము చాలా దాంతోనే మేము ఈ షాపుకి కూడా రాజధాని సూపర్ మార్కెట్ అని పెట్టుకున్నామండి. అలాగే దేవుడి దయవల్ల రాజధాని వచ్చింది, మాకు చాలా సంతోషంగా ఉందండి. మా విజయవాడ భవానీపురం నుంచి వచ్చాము. అవకాశం లేదండి, రోడ్ సైడ్ మాకు ప్లేస్ లేదు. ఇది చంద్రబాబు గారు ఉన్న ఆయామంలో మేము ప్లేస్ తీసుకున్నామండి. తీసుకొని ఈ చిరు వ్యాపారం ద్వారా మా కుటుంబాన్ని పోషణ జరుపుకోవాలని వచ్చాం సార్. ఏం తీసుకోమన్నారు, బోనీ నేను చేస్తానమ్మా అన్నారు అంతే. కానీ పెన్నన్న తీసుకోవాలని మేము పెన్ను ఇచ్చామండి అంతే. మీ వ్యాపారం అభివృద్ధి పడాలన్నారు, పిల్లలకి చాలా బాగా చెప్పారు, మంచి జాబ్ చేయండి, అమ్మా నాన్న బాగా చూసుకోండి అని మంచి సజెషన్ ఇచ్చారండి.
సార్, మాకు రాజధాని సూపర్ మార్కెట్ అండి మాది, అలాగే మీరు వచ్చి మా షాప్కి వచ్చేయండి సార్ అని అంటే మీరు నేను అనగానే వారు ఎంతో ఆనందంతో నవ్వుతూ పలకరిస్తూ మా కుటుంబాలని పలకరించుకుంటూ మా షాపులో బోనీ చేశారండి. వారికి నా ధన్యవాదాలు లోకేష్ గారికి.